మళ్ళీ సోషల్ మీడియాలో పెట్టే ప్రయత్నం అయితే చేస్తారట. దానికి సంబంధించిన అంశాన్ని కూడా మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇక దాంతో పాటుగా ఇగో మొదటి రోజునైనా రజనీకి ఉద్యోగం. అక్టోబర్ పదిహేను ఆమెకు గాంధీ భవన్ లో జాబ్ కార్డు ప్రమాణ స్వీకారం రోజే ఉద్యోగం అని హామీ ఇచ్చిన రేవంత్. తెలంగాణ ఇస్తామని మాట నిలబెట్టుకున్న సోనియా గాంధీ తరహాలోనే ప్రమాణ స్వీకారం చేసిన రోజునే ఉద్యోగం ఇస్తానని మాట ఇచ్చిన రేవంత్ రెడ్డి ఫస్ట్ జాబ్ కార్డును రజనీ అనే దివ్యాంగ మహిళ మరుగుజ్జుకు ఇవ్వనున్నారు. ఎల్బీ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఆ సిక్స్ గ్యారంటీస్ ఫైల్ పై సంతకం చేసి అక్కడి నుంచి నేరుగా సచివాలయానికి రానున్నారు. ముఖ్యమంత్రి ఆరో అంతస్తులో బాధ్యతలు చేపట్టగానే రజనీకి ఉద్యోగాన్ని ఇస్తూ ఫస్ట్ ఫైల్స్ మీద సంతకం చేయనున్నారు. గాంధీ భవన్ కు అక్టోబర్ పదిహేనున వచ్చిన రజనీ తన ఉపాధి గురించి రేవంత్తో ఆవేదన వ్యక్తం చేస్తారు. అప్పటికే సోనియా గాంధీ సిక్స్ గ్యారంటీస్ ప్రకటించడంతో రజనీకి తొలి జాబ్ కార్డును రేవంత్ స్వయంగా గాంధీ భవన్ లో ఆమెకు అందజేశారు. మరుగుజ్జు అయినందున తనకు ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగాలు రావడం లేదని, పీజీ కంప్లీట్ చేసిన ఆ చదువు ఎందుకు పనికి రావట్లేదని, తన శారీరక వైకల్యమే తనకు శాపంగా మారిందని వాపోయారు. నాంపల్లి నియోజకవర్గానికి చెందిన ఆమెకు భరోసా కల్పించిన రేవంత్ రాబోయేది ఇందిరమ్మ రాజ్యమని, ప్రజా పరిపాలన అందుతుందని, నీకు రజనీని ఉద్దేశించి జాబ్ ఇప్పించే బాధ్యత తనదని హామీ ఇచ్చారు. ఈ మేరకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నట్లుగా కూడా గాంధీ వర్గానికి సంబ గాంధీ భవన్ వర్గానికి సంబంధించి కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇగో చదువుకున్న చదువు నిజంగా తెలంగాణలో ఎంత బాధాకరమైన విషయం అంటే, ఇంటర్ చేసినా, డిగ్రీలు చేసినా, పీజీలు చేసినా, ఎంఫీలు చేసినా, పిహెచ్డీలు చేసినా సర్టిఫికేట్లు అన్నీ ఇట్లా వేరకపోతున్నాయి. ఇప్పుడు నా ఉన్న రెండు మూడు పీజీలు అవి దేనికి పనికత్తలు? నిజంగా చెప్తాను కదా, పీజీలు ఏమో ఇట్లా పెరిగిపోతున్నాయి. ఎందుకంటే నాణ్యమైన క్వాలిటీ అన్ని రకాలుగా ఇప్పుడు ఆ కమ్యూనికేషన్ స్కిల్స్ ఏవైతే ఉంటాయో, కంప్యూటర్ నాలెడ్జ్ కానీ, లాంగ్వేజ్లు కానీ, లేకపోతే ఇతరత్ర కానీ, మనం చదువుకునే కోర్సులను ఉపాధి సృష్టించే విధంగా ఉండాలి, లేకపోతే ఉపాధి మార్గాలకు అనుగుణంగా ఉండాల్సిన పరిస్థితి కానీ కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు అనే తేట తెల్లమే. ఇప్పుడు ఉద్యోగానికి శారీర వైకల్యం ఇవన్నీ అవసరమా? ఎంతమంది కలెక్టర్లు ఎంతమంది లేరండి? సో మొత్తానికి ఇంకా కూడా మరుగు ఇక్కడ ఏంది, ఆ దివ్యాంగురాలు కూడా ఇబ్బంది పడ్డ పరిస్థితులలో రేవంత్ రెడ్డి స్పందించి వాళ్ళకు ఉద్యోగం ఇస్తానని చెప్పిన పరిస్థితి కనబడ్డది. అయితే ఇలా ఒక ఢిల్లీలో అద్భుతం ఏంటంటే పార్లమెంట్ లో రేవంత్ కు అభినందన విలువ పలు పాత్ర.